భూమి నాట్య నివేదన చేస్తూ ఉంటుంది. అలా భూమి తల మీద దీపంతో రెండు చేతుల్లో రెండు దీపాలు వెలిగించుకొని నాట్యం చేస్తూ ఉంటే అప్పుడు అపూర్వ రౌడీలతో తను నడిచే దారిలో బీర సీసాలను పగలగొట్టిస్తుంది. ఇక దాంతో గాజు ముక్కల మీద నుండే భూమి నాట్యం చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత అపూర్వ మరొకసారి రౌడీలకు సైగలు చేయడంతో రౌడీలు భూమి నాట్యం చేసే దారిలో మేకులను విసిరేస్తారు. ఇదంతా చూస్తున్న గగన్ భూమి మీద కుట్ర చేస్తున్న రౌడీలను చితక్కొడుతూ ఉంటాడు. ఆ తర్వాత చివరగా రౌడీలు భూమి నాట్యం చేసే దారిలో పెట్రోల్ పోసి అక్కడ మంటలు అంటిస్తారు. దాంతో భూమి నడిచే దారిలో మొత్తం కూడా మంటలు వ్యాపిస్తూ ఉంటాయి. గగన్ భూమికి సాయం చేస్తూ ఆ మంటల మీద పడుకుండిపోతాడు. దాంతో భూమి గగన్ మీదకు ఎక్కి నాట్య నివేదన చేస్తూ ఉంటుంది. హరహర మహాదేవ శంభో శంకర అంటూ శారద కన్నీళ్లు పెట్టుకుంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి గట్టిగా శివయ్యను వేడుకుంటూ ఉంటారు. ఆ విధంగా గగన్ సాయంతో భూమి శివుని ముందు అఖండ జ్యోతిని వెలిగించి నాట్య నివేదన పూర్తి చేస్తుంది. మరి మొత్తానికి గగన్ అయితే తన భార్య భూమిని గెలిపించాడు. రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.